ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం తొంభై ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారం చేసి సాగిలపడదాము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఆయన ఎవరు? ఆయన మన దేవుడు, మన రక్షకుడు, మన కోసం వచ్చిన దేవాది దేవుడు, సిలువలో ప్రాణం అర్పించిన దేవుడు, జాలిగల దేవుడు, కృపామయుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఎవరు? మన దేవుడు, మనం సృష్టించిన సృష్టికర్త, మూడవ దినంన మృత్యుంజయుడైన దేవుడు. మనం ఆయన పాలించు ప్రజలము. ఆయన ఎవరు? ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని సంరక్షిస్తున్నాడు. మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవుడు ఏమంటున్నాడు? మనల్ని గొర్రెలతో పోల్చాడు. ఆయన మేపు గొర్రెలము. గొర్రెలు మాట వింటాయా? వినవు. ఒకే స్థలంలో కూర్చుంటాయా? కూర్చోవు. పరిగెడతాయి, అలా చేస్తాయి, ఇలా చేస్తాయి. అయినప్పటికీ గొర్రెల కాపరి ఎంతో ఓర్పుగా, సహనంగా వాటిని మేపడం జరుగుతుంది. దేవుడు మనల్ని గొర్రెలతో పోల్చాడు. ఆయన మేపు గొర్రెలము. మనము గొర్రెల లాంటి స్వభావం కలిగిన మనము ఎవరి చేతిలో ఉన్నాము? బలమైన దేవుని హస్తాల్లో ఉన్నాము. మరి మనం ఏం చేయాలి? రండి నమస్కారం చేసి సాగులు సాగిల పడుదము. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి నమస్కారం చేయడానికి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. అంత మాత్రమే కాకుండా నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ నీ ఇంట్లో నమస్కారం చేసి సాగిలపడాలి. దేవునికి దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఆయన ఎదుట సాగిలపడాలి. ప్రార్థన చేసే వారంగా ఉండాలి మనం. అదే రీతిగా మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధి, యెహోవా సన్నిధి ఎక్కడ ఉంటుంది? మనం మనల్ని దేవుడు ఆలయంగా చేసుకున్నాడు హృదయాన్ని. ఆ హృదయాన్ని మనం ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఆ ఉంచుకుంటే దేవుడు నివసిస్తాడు. పరిశుభ్రంగా లేకపోతే ఆయన ప్రక్కకు వెళ్ళిపోతాడు. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎదుట మనం ఏం చేయాలి? మోకరించాలి. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మనం మోకరిస్తే మనము మేలులో ఆశీర్వాదాలు పొందుకోగలము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. మనం ఏం చేయాలి? ఆయన మాట అంగీకరించాలి.
మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి సమయంలో మనం వాగ్దానాలు తీసుకున్నాం. ఆయన వాగ్దానాలు మనకు అనుగ్రహించాడు. ఆయన కృపను బట్టి మనము దేవుని సన్నిధిలో ఉన్నాము. ఆయన ప్రేమించిన ప్రేమించి మనకి ఇచ్చిన వాగ్దానాలను మనం చేత పట్టుకున్నాము. మరి అవి నెరవేరాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన మాట మనం అంగీకరించాలి. ఆయన మాట ప్రకారం మనం జీవించాలి. జీవిస్తే ఎంత మేలు అని దేవుడు చెప్తున్నాడు. ఎంతో మేలు అంట. ఆ మేలులో ఏముంటుంది? ఆశీర్వాదం ఉంటుంది, దీవెనలు ఉంటాయి, కృప ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆత్మీయ ఆశీర్వాదాలు ఉంటాయి. మనము అంత మాత్రమే కాకుండా మన యొక్క నిత్య నిత్య జీవితంలో కావలసిన సదుపాయాలన్నీ ఆయన సమకూర్చే దేవుడుగా ఉన్నాడు. మనం ఎవరి మాట వినాలి? మనల్ని సృజించిన యెహోవా మాట మనం అంగీకరించాలి. ఆయన మాట ఎంతో విలువైంది, శ్రేష్టమైనది, మన యొక్క జీవితాలను బాగు చేసేది, మన జీవితాలను ఉన్నత స్థితిలో ఉంచేది ఆయన మాట. ఆయన మాట వింటే మనకు మేలు, సంతోషము, సమాధానము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి. వారి కుటుంబ సభ్యులందరినీ ప్రభా నీ కనుపాపలో భద్రపరచండి అయ్యా. వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. వారికి ప్రేమించిన ప్రేమించి ఇచ్చిన వాగ్దానాలను ప్రభా నాయన అవి నెరవేరలాగున ప్రభా నాయన నీ మాట ప్రభా నాయన నీ సమయం నుంచి ప్రభా నీ మాట అంగీకరించి ప్రభా నీతో స్నేహం చేసే కృపను తండ్రి నాయన మా ప్రియులందరికీ అనుగ్రహించండి ప్రభా నాయన. మా అందరికీ ప్రభా నాయన అనుగ్రహించండి ప్రభా నాయన. నీ యొక్క మాట ప్రభ అంగీకరించి నీతో స్నేహం చేస్తూ జీవించే కృపను తండ్రి మా అందరికీ దయచేయండి అయ్యా. నువ్వు సహాయం చేయాలి ప్రభా నాయన. తండ్రి నాయన నీ సహాయం ఎంతో ప్రభా నాయన మా జీవితాలను ప్రభా నాయన మార్చేది ప్రభా. తండ్రి నాయన నువ్వు సహాయం చేస్తున్నప్పటికీ ప్రభా నాయన మేము నీ నుంచి దూరం అయ్యే పరిస్థితులు అటువంటివి ఏమీ ప్రభా నాయన లేకుండా ప్రభా నాయన సమాధానానికి కర్తవైన నీ వైపు చూస్తూ ప్రభా ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోయే జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, ఎవరైతే సమస్యలతో, ఇబ్బందులతో, ఇరుకులతో తండ్రి నలిగిపోతున్నారో వారిని ప్రభా జ్ఞాపకం చేసుకొని తండ్రి వారి యొక్క సమస్యల నుంచి తండ్రి వారికి విడుదల కలుగజేయండి ప్రభా. కృపగల దేవా, ఈ యొక్క నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ప్రభా నాయన జనవరి నెలలో ఉన్నామయ్యా తండ్రి, నూతన ఆశీర్వాదాలు పొందుకొని ప్రభా నీకు నీ ఎదుట సా సాక్షులుగా నిలబడలాగిన ప్రభా కృప అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లార్డ్.